Hi friends, how are you? ఈరోజు చామగడ్డ చామగడ్డ కర్రీ వండబోతున్నాను. దానికోసం ముందే ఉడకబెట్టుకొని కట్ చేసిన చామగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ముందే నానబెట్టుకున్న పచ్చి పులుసు, చింతపండు పులుసు, జీలకర్ర మెంతుల పొడి. చామగడ్డ కూరలో కోడిగుడ్లు వేస్తాను ఎప్పుడైనా. ముందే ఉడకబెట్టి పక్క పెట్టిన కోడిగుడ్లు బాగా టేస్ట్ ఉంటాయి. కోడిగుడ్లు చామగడ్డ కర్రీలో వేసి ఉడకబెడితే. ఇప్పుడు దీన్ని ఎలా వండాలో మొదలు పెడదాం, చెప్తాను. ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. కళ్యామాకు వేస్తే బాగుంటుంది కానీ కరివేపాకు లేదు కాబట్టి ఇవే వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, మిర్చి వేసేస్తున్నాను. పక్కన రైస్ కూడా పెట్టాను, బాస్మతి రైస్. ఇక్కడ ఎక్కువ శాతం ఇదే వాడతారు, ఎందుకంటే ఏ షాపుకి వెళ్ళినా ఇదే రైస్ ఎక్కువగా దొరుకుతుంది. మన సన్న రకం బియ్యం ఇక్కడ దొరకాయి సౌదీలో. ఎగ్స్కి ఇలా కాటు పెట్టి పక్క పెట్టా, ఎందుకంటే నేను ఇలా కాటు పెడితే ఆ కర్రీ యొక్క రసం ఇందులోకి వెళ్ళి టేస్ట్గా ఉంటాయి. కొద్దిగా లైట్గా ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ తొందరగా ఉడుకుద్ది. మనం చారు పోస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ ఎర్రబడకూడదు. ఉల్లిగడ్డ ఉడికితే చారు చిక్కగా వస్తుంది. చారు చిక్కగా రావాలంటే ఉల్లిగడ్డ ఉడకాలి, మొత్తం ఎర్రబడకూడదు. ఉల్లిగడ్డ ఉడకాలంటే ఇలా మూత పెట్టాలి. మూత పెడుతూ రెండు నిమిషాలకు ఒకసారి కలపాలి. ఉల్లిగడ్డ ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. అన్నం కూడా రెడీ అవుతుంది. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, ఉడకబెట్టి పెట్టుకున్న చామగడ్డ ఇందులో వేసేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఆయిల్లో అయినాక దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసు ఉందిగా, చింతపండు పులుసు, అది పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపులుసు వదులుకో పోసేయాలి. అన్నం రెడీ అయిపోయింది. గంజి పంపేసిన చింతపులుసు.
ఇందులో ఇంకా టేస్ట్ రావాలంటే కొన్ని పల్లీలు నువ్వులు వేయించి పౌడర్ చేసి వేసుకుంటే టేస్ట్ వస్తాయి, ఈ చారు చిక్కగా వస్తుంది. పోయిన వారం అలాగే చేశాను, ఈ వారం నార్మల్గా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మసలనియాలి. ఇప్పుడు ఇది మనకు సరిపోయేంత, ఒకవేళ పులుపు ఎక్కువైతే వాటర్ పోసుకోవచ్చు, లేకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం పొడి వేయాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. మనకు సరిపోయేంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరగనీయాలి. చారు మసులుతుంది కదా, ఇందులోకి ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. అవి ఏంటో చూద్దాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతుల పొడి, ఎందుకంటే మెంతుల పొడి బాగా వేస్తే చేదు వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నవి, కొన్నవి కావు. ఇప్పుడు ఇది కలుపుకొని కనీసం ఒక పది నిమిషాల దాకా మరగనియాలి. ఇప్పుడు ఇందులో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయిగా, అవి కూడా వేసేయాలి. ఎగ్స్ మొత్తం మేము త్రీ మెంబర్స్ కాబట్టి మనిషికి రెండు ఎగ్స్, సిక్స్ ఎగ్స్. ఆ చారుతో పాటు ఇవి కూడా మంచిగా కుక్ అవుతాయి. ఈ చారు ఇందులోకి వెళ్ళి మంచి టేస్ట్గా ఉంటాయి ఎగ్స్. చామగడ్డ కర్రీలో ఎగ్స్ వేసి వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది. కనీసం పది నిమిషాలు పదిహేను నిమిషాలు పట్టేసింది మరిగేసరికి. ఇప్పుడు చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో చారు. ఇప్పుడు దీన్ని దింపేసి కొంచెం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కుమ్మేయడమేగా. మీరు కూడా ట్రై చేయండి బ్రదర్, ఓకేనా? సూపర్. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సేమ్ మన చేపల పులుసు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. Okay, bye.